అపవిత్ర పవిత్రో సర్వావస్థాగతోపి సర్వేషు సాక్ష్యం సమభ్యా శుచిత్వా. ఇదిగో కూర్చో. అప్పుడు ఏం చేసినా ఐదు చేతులు పెట్టిన కదా, చేతులు పెట్టమని చెప్పకుండా పుష్పంతో కలిపిన చేతులు మలినం ఉందేమో అని ఆయన అనుకుంటాడు. కాదు, అగ్ని, గాలి, ఆకాశము, గాలి అన్నీ ఉన్నాయి కదా ఇందులో, నీరు, భూమి, ఇవి చేతులు పెట్టి ఈ నీళ్లల్లో పంచభూతాల తత్వం కలుగుతుంది. గంగా, యమున, సరస్వతి వచ్చింది. అమ్మా గంగే చ యమునే చ గోదావరి సరస్వతి, గంగా యమున సరస్వతి పుష్కర పుణ్యం ఈ నీళ్ళకు వచ్చింది. అమ్మా నీ మీద చల్లుకో, దేవుడి మీద చల్లు, ఓ వచ్చిన వాళ్ళందరి మీద చల్లుకో, ఇక పో అందరి మీద చల్లుకో, పవిత్రత వచ్చింది. అది అర్థం. ఆ నీళ్ళకి చెప్పకపోతే పాపం మామూలు నీళ్ళే అవి, కానీ చెప్పగానే దానికి పవిత్రత వస్తుంది, మనసుతో అది క్లీన్ అవుతుంది. అయిన తర్వాత అయిన తర్వాత మనం ఏం చెప్తాము? గురువుకి నమస్కారం చెప్పమంటారు. ఓం గురుభ్యో నమః. ఆత్మ రికార్డ్ చేసుకుంటే బాగుండే.
ఆడెట్లా వస్తా?
ఎడమ చేతి విను, ఈ జ్యోతి కుడి చేతి మూసుకొని ఎడమ ముక్కు నుంచి గాలి వ- అమ్మాయి నువ్వు కూర్చో, ఇటు సైడ్కి రా, వాళ్ళకందరికీ అడ్డం ఉన్నావు. ఇదిగో ఇట్రా ఇట్రా, ఇదిగో ఈ- ఈ- ఈ ముక్కును మూసుకోమంటున్నాడు ఆయన. మూసుకొని ప్రాణాయ స్వా ఓ అమ్మ ప్రాణాయ స్వా ఉదాహరణ కాదు, ఓం భూర్భువ స్వత సరే మనం స్టార్ట్ చేయి. అది కాదు, ఈ ముక్కును మూసుకొని ఏంటుందో టెక్నిక్ చెప్తాను వినండి. ఇక్కడ ఇక్కడే ఉంది అసలు రహస్యం. ఈ ముక్కు నుంచి ఫస్ట్ గాలి వదలాలి, ఎడమ ముక్కు నుంచి. అంటే గతాన్ని నీ వదిలిపెడుతున్నావని అర్థం. ఎడమ ముక్కు తల్లి, ఈయన శివుడు. ఇదేం చేస్తున్నాం గతాన్ని. ఈ ముక్కు పనిచేసేటోళ్ళు నా దగ్గరకు వచ్చిన వాళ్ళు చెప్తుంటారు, నా మొగుడు కొట్టిండు, వాళ్ళు తిట్టిండ్రు, వీళ్ళు తిట్టిండ్రు, ఆ పక్కింటామన్నది ఇట్లన్నది అంటే జరిగిపోయిన విషయంలోనే ఆ జన్మ అంతా ఉంటుంది. అదే చెప్తుంటారు అనమాట. ఈనాడు ఎక్కువ పని చేస్తే, ఈనాడు ఎక్కువ పని చేసిన వాళ్ళు నా పిల్లల భవిష్యత్తు రేపు ఇల్లు కొనుక్కోవాలి, వాకిలు కొనుక్కోవాలి, ఉద్యోగం చేయాలి, ఇట్లా ప్రవర్తిస్తే మంచిదా అంటారు. అంటే ఈనాడు ఎక్కువ పని చేస్తేనేమో ఫ్యూచర్ గురించి ఆలోచిస్తారు, ఈనాడు ఎక్కువ పని చేస్తే గతంలోనే ఉంటారు. కానీ మనం పూజ చేస్తున్నది ప్రజెంట్లో ఎరుక కలిగి ఉండాలి అని అర్థం. ప్ర అంటే మైండ్, హ్యాండ్, బ్రెయిన్ అన్ని ఏకాగ్రతతో లయం కలపడమే మనం చేస్తున్నటువంటి పూజా విధానము. అర్థమైందా? మైండ్ అండ్ హ్యాండ్ కోఆర్డినేషన్తో చేయాలి. ఇంగ్లీష్లో చెప్పాలంటే మైండ్ అండ్ హ్యాండ్ కోఆర్డినేషన్. అర్థమైందా? బుర్ర, చేతులు, మనసు ఒకే విధంగా చేయాలి. ఒకే విధంగా చేయాలంటే రెండు గంటలు ఈ మూతి ముక్కుతోటే పీల్చుకుంటాము, రెండు గంటలు ఈ ముక్కుతోటే పీల్చుకుంటాము. అందుకే యోగా క్లాసులలో కపాలభాతి చెయ్యమ్మా అంటారు. లేదు మనకు కరోనా టైంలో మనకు కొంచెం ఇబ్బందులు వచ్చినప్పుడు పైకిడిచి ఇలా అనగానే మనం ప్రజెంట్లో ఉంటాం. ప్రజెంట్లో ఉన్నప్పుడు కోరిక కోరుకుంటే తీరుతుంది, లేకపోతే మీ కోరిక తీరదు. పూజ ఫలించాలంటే ప్రజెంట్లో ఉంటే ఫలిస్తుంది, లేకపోతే ఫలించదు. అది రహస్యం. తర్వాత ఈ ముక్కులోని చూడండి ఎలా చేయమని మాకు మంత్రోపదేశం చేసుకున్నప్పుడు గురువులు ఇక్కడ ఎవరన్నా మంత్రోపదేశం వాళ్ళకి అందరికీ పదహారు సార్లు చేయమంటాడు నాన్న. ఈ ముక్కును ముయ్యమంటాడు, ఫస్ట్ గాలి వదలమంటాడు. చూడు, పొట్ట నిండుగా గాలి పీల్చుకుంది, వదిలిన చోటు చూడు, మూలాధారం దాకా. మళ్ళీ వదిలిపెడుతున్నా. అందరూ చేయండి నాన్న, సిక్స్టీన్ టైమ్స్ చేయాలి, అందరూ చేయాలి. ఎడమతో వదలాలి, వదిలిన దాని నుంచే పీల్చుకోవాలి. ఇదో వదలాలి, పీల్చుకోవాలి, మళ్ళీ ఇది క్లోజ్ చేసి ఇది వదలాలి, ఇది పీల్చుకోవాలి అని అనులోమ విలోమము యోగా చేసే వాళ్ళందరికీ తెలుసు. ఇలా చేసుకోగానే మన బ్రెయిన్ కరెక్ట్గా ప్రజెంట్లో ఉంటుంది. అప్పుడు మనం ఏం చేస్తామంటే ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఈ విశ్వంలో ఉన్నటువంటి సూర్యచంద్రులు, భూమి నాలో కూడా ఉన్నాయి, బయట కూడా ఉన్నాయి. ఏకత్వాన్ని నేను పొందాను. ఈ సూర్యుడికి, ఈ విశ్వంలో ఉండే పంచభూతాలకు, నాలో ఉండే పంచభూతాలకు thank you, thank you, thank you అని చెప్పినట్టు, కృతజ్ఞత తెలియజేసినట్టు. యాక్టివ్ అంటే ఇప్పుడు మనం ఎట్లున్నాము, బయట ఉండే పంచభూతాలతో మన పంచభూతాలు ఏకత్వం పొంది ప్రజెంట్లో ఉన్నాం. ఇప్పుడు ఇప్పుడు పూజ చేసే స్థితి తప్ప మనకి ఇంకేదీ గుర్తులేదు. పూర్తిగా ఆ పూజా వ్యవహారంలో స్థిరంగా ఉన్నాం. భూమి కదలలేదు, పంచభూతాలను కంట్రోల్ చేశాము, మన పంచేంద్రియాలను కంట్రోల్ చేశాము. అవునా? మన పంచేంద్రియాలను కంట్రోల్ చేశాము. గంగా యమున సరస్వతిని మన గాలిని కంట్రోల్ చేసుకున్నాము. దీంతో ఓం శ్రీ కేశవాయ స్వహాని, తర్వాత బ్రీత్ని కంట్రోల్ చే ఫస్ట్ భూమిని చేశాము, నీటితో చేశాము, గాలితో చేశాము. అర్థమైంది కదా? తర్వాత దీపం పెట్టి అగ్నిని చూసాము. అగ్ని మన శరీరంలో అగ్ని. తర్వాత మంత్రము, శబ్దం. తర్వాత అయిపోయింది కదా ప్రాణాయామం. ఓం భూ ఓం జపం జపం చేయమ్మా, ఉచ్చరించమ్మా అన్నాడు సంకల్పం. ఇప్పుడు నేనేం చేస్తున్నావు, ఇప్పుడు ప్రజెంట్లో ఉన్నావు కదా, ఇప్పుడు నీవు ఎక్కడెక్కడైతే ఉన్నావో ఆ దేశము, ఆ ప్రాంతము, సొంతిల్లా, గుడ, ఏదో ఒకట అని చెప్తాము. అవన్నీ మామూలుగా ఉండేవే. వర్ధమానస్య ఆద్య బ్రాహ్మణ శ్వేతవరాహ కల్పే ద్వితీయ వర్ధాహరి శ్వేతవరాహ కల్పే దైమంత, అవన్నీ కూడా అవసరం లేదు. నాయనా ఇక్కడ మా ఇంట్లో నేనున్నాను, ఇట్లా ఆత్మీయ సంస్థలో నేనున్నాను, నేను పూజ చెయ్యాలనుకుంటున్నాను, ఈరోజు శుక్రవారము సాయంత్రం సాయంకాల సమయము, ఈ సమయంలో నీకు పూజ చేయాలనుకుంటున్నాను అనుకుంటే చాలు. ఆ తిథి, నక్షత్రము, వారము కూడా మనం అక్కర్లేదు. ఈ క్షణంలో, ఈ శుక్రవార ఘడియల్లో, ఈ టైంలో నేనున్నాను, నేను మనసారా నిన్ను పూజ చేస్తున్నాను నాయనా అని దాన్ని చెప్పుకొని ఇప్పుడు మీ గోత్రం చెప్పుకోండి నాన్న మనసులో. మీ గోత్రము, మీ భర్త పేరు, మీ పిల్లల పేరు, అందరి పేరు చెప్పించుకోండి. ఒక్కొక్కళ్ళకు ఒక్కొక్క కోరిక ఉంటుంది, ఆ కోరిక కూడా చెప్పుకోండి. పాపం మనం.